Srikakulam పట్టణం పరిసర ప్రాంతమైన శ్రీ కల్లేపల్లి నాగావళి నదీ తీరంలో వెలిసిన శ్రీ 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 గౌరీ Mani Nageswara Swamy ఆలయం ఒక అత్యంత ప్రాచీనమైన పవిత్రమైన శివక్షేత్రం. ఈ ఆలయ ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ ఉన్న శివలింగం అర్ధనారీశ్వర స్వరూపంలో ఉంటుంది. అంటే శివలింగం యొక్క ముందు వైపున పరమశివుడి యొక్క ముఖం, వెనుక వైపున పార్వతీదేవి ముఖం ఆకారంలో రూపొందించబడింది. ఈ విభిన్న స్వరూపం కారణంగా ఈ ఆలయానికి భక్తులకు విశిష్టమైన ఆధ్యాత్మిక ఆకర్షణగా నిలిచింది. ఈ ఆలయ విశిష్టత గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ దేవాలయం నాగావళి నదీ తీరాన ఉండడం వలన సహజసిద్ధమైన సౌందర్యాన్ని సంతరించుకుంది. పురాణ కథల ప్రకారం బలరాముడు నాగావళి నది ఒడ్డున ఏర్పాటు చేసిన 5 శివాలయాల్లో ఐదవది శ్రీ Mani Nageswara Swamy శివాలయం. బలరాముడు ఈ శివలింగాన్ని సైతిక శివలింగంగా తయారు చేసి దానికి ప్రాణప్రతిష్ఠ చేశారని పురాణ ప్రసిద్ధి. ఆలయ ప్రాణప్రతిష్ఠ సమయంలో సర్పాలు ఇక్కడికి వచ్చి స్వామివారిని మణితో అభిషేకాలు చేశాయి. కావున ఈ ఆలయాన్ని శ్రీ గౌరీ సమేత మణినాగేశ్వర స్వామి ఆలయం అని పేరు వచ్చింది.
శ్రీకాకుళంకి 8 కిలోమీటర్ల దూరంలో శ్రీ శ్రీ గౌరీ సమేత మణినాగేశ్వర స్వామి అనే దేవాలయం, బలరామ క్షేత్రం కల్లేపల్లి అనే గ్రామంలో వెలిసి ఉండడం విశేషం. ఇక్కడ అర్చకులు పులకండం సోమేశ్వర శర్మ గారు, అలాగే ఆలయ ప్రధాన అర్చకులు ఉప్పులి సూర్యనారాయణ శర్మ గారు ఆధ్వర్యంలో కార్తీక మాస పూజా కార్యక్రమాలు చక్కగా నిర్వహించబడినది. అలాగే స్వామివారి యొక్క కళ్యాణం జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి దేవుని కళ్యాణం, అలాగే స్వామివారికి కార్తీక పౌర్ణమి నాడు జ్వాలాతోరణం, అలాగే మాస శివరాత్రి మహా అభిషేకాలు, అలాగే కాలసర్పదోష నివారణార్థం పూజా కార్యక్రమాలు ఈ దేవాలయంలో జరుగుతాయి. ఈ నాగావళి నది సముద్రంలో కలిపేసి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠ చేశాడు. అదే Mani Nageswara Swamy, గౌరీ సమేత మణినాగేశ్వర స్వామి అని నామధేయం. తూర్పు భాగంలో అమ్మవారు, పశ్చిమ భాగంలో అయ్యవారు ప్రతిష్ఠించడం జరిగింది. అందుకే పడమర దిశలో ఈ నదిని సముద్రంలో కలిపారు కాబట్టి అతని చూపు ఆ యొక్క నది మీద ఉండాలి కాబట్టి పడమర దిక్కుగా పశ్చిమాంగరుద్రాయ నమః మహాన్యాసంలో వస్తుంది. పశ్చిమాంగరుద్రాయనం అని చెప్పేసి ఇక్కడ పశ్చిమముఖంగా గౌరీ సమేత మణినాగేశ్వర స్వామి వెలిసాడు. తూర్పు భాగంలో అమ్మవారు, పశ్చిమ భాగంలో అయ్యవారు. ఇక్కడ శివలింగం రెండు భాగాలుగా చీలి ఉంటుంది. అందుచేతన అర్ధనారీశ్వర తత్వం తెలిపే శివలింగం కూడా కల్లేపల్లి. ఆ సమయంలో కొన్ని నాగసర్పాలు వచ్చి మనులతో అభిషేకం చేశాయట. అందుకు మణినాగేశ్వరుడు అని నామధేయం. గౌరీ సమేత మణినాగేశ్వర స్వామి అని నామధేయం. సర్పదోషం ఉన్నా, కాల సర్పదోషం ఉన్నా, ఖండిత కాల సర్పదోషం ఉన్నా, 7 తరాల పితృదోషాలున్నా ఇక్కడ స్వామివారికి అభిషేకం చేసుకుని సర్పదానం చేసుకుంటే అటువంటి దోషాల నుంచి కొంతవరకు విముక్తి పొందుతాం. శుభం శుభం. పరమేశ్వరార్పణ.
Shiva Parvati ఒకే శరీరంలో అర్ధనారీశ్వరుగా కలిసి స్వరూపమే అర్ధనారీశ్వరుడు. ఈ రూపం ద్వారా సృష్టించి స్థితి లయలు త్రివిధ శక్తుల సమతుల్యతను సూచిస్తుంది. శివుడు తపస్సు, జ్ఞానం, శాంతికు ప్రతీక కాగా పార్వతీదేవి శక్తి, సౌందర్యం, కరుణకు ప్రతీక. ఈ రెండు శక్తులు ఒక దేహంలో కలిసి ఉన్నాయని చూపించే ఈ రూపం లోకానికి సమతుల్య జీవన తత్వాన్ని తెలియజేస్తుంది. సాధారణంగా చాలా శివాలయాలు తూర్పు దిక్కున ఉంటాయి. కానీ ఈ మణినాగేశ్వర స్వామి ఆలయం మాత్రం పడమర దిక్కున నిర్మించబడింది. ఈ విధమైన పడమర ముఖాలు చాలా అరుదు. పురాణాల ప్రకారం శివుడు సూర్యాస్త సమయంలో భక్తులు దర్శనమిచ్చే రూపంలో ఇక్కడ ప్రతిష్ఠించబడి ఉన్నాడని చెబుతారు. ఈ ఆలయం ప్రత్యేకంగా Rahu-Ketu దోషాలు, సర్పదోషాలు ఉన్నవారికి ఉపశమనం కలిగించే క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ప్రతి శివరాత్రి, ప్రదోషవ్రత రోజుల్లో భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి శివపార్వతులను ఆరాధిస్తారు. ఆలయంలో Sarpa Bali, Naga Prathishta, రాహుకేతు పూజలు నిర్వహించబడతాయి. ఈ పూజల ద్వారా జీవితంలో అడ్డంకులు తొలగి కుటుంబ సౌఖ్యాలు, సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తులకు విశ్వాసం.